నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves K P H B బ్రాంచ్కి వచ్చానండి. రోడ్ నెంబర్ వన్. చక్కగా మనకు అలా మెట్రో దిగి ఇలా నడిచి షాప్కి వచ్చేసేయచ్చు. సఖీలో కలెక్షన్ కేపీహెచ్బీకి వచ్చేటప్పటికి ఏంటంటే నాకు చాలా వరకు నచ్చుతుంది, మీ అందరు కూడా చాలా బాగా నచ్చుతుంది. లాస్ట్ వీడియో అయితే మేము ప్యూర్ గద్వాలు, ఆ తర్వాత పటోలా పట్టు చూపించాం. మంచి రెస్పాన్స్ అండి. నాకు స్టోర్ వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్పారు. నేను సఖీ కేపీహెచ్బీ నుంచి ఎక్కువగా ప్యూర్ చూపించడానికి గల కారణం ఏంటంటే బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. సో మనకి ఏంటంటే ప్యూర్లు ఎక్కడ మంచిగా దొరుకుతాయని బాగా సెర్చ్ చేస్తూ ఉంటారు కదా, అటువంటి వారికి ఈజీ అవుతుందనే ఆలోచనతో నేను ఎక్కువ కలెక్షన్ మీకు చూపించడం అనేది జరుగుతుంది. వీడియో వీడియోకి వాళ్ళు ఒకటి అనుకుంటారు, నేను ఒకటి వెతుక్కుని పెడుతూ ఉంటా. అలా చాలా రకాలు ఇప్పుడు కూడా చాలా కొత్త వెరైటీస్ వచ్చేసాయటండి, అన్నీ ప్యూర్. నేను కూడా కంచి గద్వాలు కానీ, అదే మరి కంచి కూర కానీ, లేకపోతే కంచి పట్టు కానీ ఒక ప్లాన్ చేస్తున్నాను. నేను తీసుకునేది కూడా మీకు చూపిస్తాను. అలా ప్యూర్కి వెళ్దామని అనుకుంటున్నాను. మరి రండి, సురేష్ ఎక్కడున్నాడో వెతుక్కుందాం. ఏం చేస్తున్నావు సురేష్ ఇక్కడ?
ఐటమ్ ఫుల్గా వచ్చిందండి.
ఏంటి ఇప్పుడు వచ్చిందా ఈ స్టాక్ అంతా?
మొత్తం కొత్త స్టాక్.
ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
స్టార్టింగ్ మనకి ట్వెల్వ్ హండ్రెడ్ దగ్గర నుంచి అప్ టు త్రీ థౌజండ్ వరకు వచ్చింది.
అంతే, బాగున్నాయి క్వాలిటీ.
అంతే అంతే. అంటే ఇప్పుడు మీరు మీరు స్టార్ట్ చేశారు కదా, నాలుగు వారాలకి నాలుగు చీరలు అని చెప్పాను.
మనం ఏదో ప్యూర్ వెరైటీ అన్నాం. అది
ఇక మీ సబ్స్క్రైబర్లు అందరూ అదే పట్టుకున్నారు. ఒక చీర అంటే పట్టు చీర కొంటాము, మూడు చిన్న చీరలు కావాలి కదా.
అవునులే, చిన్నవైతే అందులోకి చాలా మంది మర్చిపోయారు, ఇప్పుడు గుర్తుకొచ్చింది. సఖీ నుంచి చాలా మంది ఏమన్నారంటే మీరు ప్యూర్ చూపిస్తున్నారు, మరి మాలాంటి వాళ్ళకి చిన్నవి చూపించరా అని కమెంట్స్ కూడా ఉన్నాయి మనకి. ఓ పని చేద్దాం, ఈ వీడియో ప్యూర్ నువ్వు నాకు ఇస్తానన్నా, ఇప్పుడు మనకి కొత్త వెరైటీ వచ్చింది అన్నావు కదా, అది నెక్స్ట్ వీడియో చేద్దామండి. ఓ పని చేద్దాం, ఇవి బాగున్నాయి, పన్నెండు వందల నుంచి మనకు మొదలు పెడితే
జరీకోటలు ప్యూర్ జరీకోట వచ్చింది నెక్స్ట్. సరే ఓకే, ముందు ఇవి చేద్దాం.
సరే ఇది చేద్దాం, ఎందుకంటే వరలక్ష్మి వ్రతానికి బడ్జెట్ రేంజ్లో బాగుంటుంది. ఈ చీర ఎంత బాగుందో వెనక అసలు మంచిగా ఉందండి, బాగున్నాయి, చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా. ఓ పని చేద్దాం, ఈ వీడియో చేసేసి నెక్స్ట్ మనం ప్యూర్ జరీ కోట చూద్దాం.
డన్.
ఇవి మనకి థౌజండ్ నుంచి స్టార్ట్ చేసి త్రీ థౌజండ్ అండి. వరలక్ష్మి వ్రతానికి ఎన్ని చీరలు చూసారా, చాలా బాగున్నాయి. సరే సురేష్ స్టార్ట్ చేసేద్దాం, మీరు వీడియోని స్కిప్ చేయకండి. ఫస్ట్ ఎంత నుంచి చూపిస్తావు?
టూ థౌజండ్ టూ హండ్రెడ్ దగ్గర నుంచి చూపిద్దాం మేడం.
అలాగే మనం సఖీ నుంచి రోజు అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో మంచి వెరైటీస్ చూస్తున్నామండి, చాలా బాగున్నాయి. నన్ను చాలామంది అడిగారు కూడా బడ్జెట్ రేంజ్లోవే సఖీ నుంచి కావాలి ఒకసారి చూపించరా అని. ఎంత బాగుందో చీర,
మీరు సిట్టింగ్ చైర్ వేసినప్పుడు అర్థమైపోయింది.
నేను కూర్చుండిపోయాను, ఈ చీర కోసం కూర్చుండిపోయానండి. ఎల్లో అని మీరు తిట్టకండి నన్ను, ఎందుకంటే మీరందరూ నా ఫ్యామిలీ అండి. ఒంట్లో బాగాలేదంటే పలకరిస్తున్నారు, నాకు నచ్చిన చీర చెప్తున్నారు. బా ఎంత బాగుంది సురేష్ చీర, బాగుంది.
మెటీరియల్ కూర్చోండి ఎంత బాగుంటుందో.
రింకిల్ షిఫాన్ అంటారేమో కదా, కాదా?
రింకిల్ షిఫాన్లోనే క్రేప్ అండి ఇది. క్రేప్ మిక్స్ వచ్చింది, క్రేప్ మిక్స్ వచ్చింది మీకు.
క్రేప్ ఎంత ఉంటుంది ఏంటి?
ఇది మంచి ప్రైస్లో వచ్చింది సారీ. సారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
బ్లౌజ్ చూసారా?
బ్యూటి బ్యూటిఫుల్ శారీ. బ్లౌజ్
దీనికి ఏంటంటే మార్కెట్లో బెన్నీ క్రేప్ అంటారు.
రకరకాలు. ఇంకా ఏదైనా అన్నీ నీ ఎక్స్పీరియన్స్లో ఇది ఏంటో చెప్పేసే చాలు.
ఇక ఎగ్జాక్ట్గా అయితే ఇది ఫ్రెంచ్ క్రేప్ వస్తుంది.
French crepe
price వచ్చేసరికి two thousand six ninety five.
two thousand six ninety ఫైవ్లో అబ్బా సూపర్ ఉంది కదా సురేష్.
క్వాలిటీ కానీ కాంబినేషన్ కానీ చిన్న అకేషన్కి మీరు అంటూ ఉంటారు కదా, పెద్ద చీర తర్వాత
ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు, చాలా బాగుంది. టూ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో. మరి ఏంటి ఆ చిన్న చీరలు దాచుకుని మాకు పెద్ద చీరలు ఎందుకు? చిన్న చీరలు కూడా ఒకసారి చూపించండి అప్పుడప్పుడు. ఏమంటే బడ్జెట్ రేంజ్లో చాలా బాగున్నాయండి. ఈ ఎల్లో మాత్రం నేను తీసుకుంటా, మీరు ఏమనుకోవద్దు. ఇంకా సేమ్ ఇందులో మన కలర్స్ రావా?
ఇస్తాం ఇద్దాం. అందులో కలర్స్ ఇచ్చుకుంటారు ఫస్ట్.
అందులో కలర్స్ వేసేస్తే నచ్చిన వాళ్ళు అది సెలెక్ట్ చేసుకుంటారు కదా.
ఎస్,
నెక్స్ట్ ఫ్యాబ్రిక్కి వెళ్దాం మనం ఇది,
అందులో నేవీ బ్లూ,
ఎందుకంటే నేను కూడా ఒకసారి చాయిస్ చూసుకోవచ్చు కదా. ఇది కూడా బాగుంది.
నేవీ బ్లూ
ఈ మధ్యకాలంలో బ్లూ నాకు చాలా బాగుంటుంది.
ఇది చూడండి, బాటిల్ గ్రీన్కి లోటస్
సూపర్ బాగున్నాయండి. Two thousand six ఫిఫ్టీలో సిక్స్ నైంటీ ఫైవ్ సారీ.
six ninety five.
ఇది బాగుంది, ఇది పెట్టుకోను పోనీ ఎల్లో మానేసి. చాలా బాగుంది. ఇది ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. టూ థౌజండ్ సిక్స్ నైంటీలో నైంటీ ఫైవ్లో.
అంటే మీ సబ్స్క్రైబర్లు మీ శారీ తీసుకున్న తర్వాత మంచి కలర్స్ నాగశ్రీ గారు వేరుకుంటున్నారనే మాట లేకుండా లాస్ట్ చీర వరకు కూడా ఏ చీర అయినా బాగుండే చీర తెచ్చామన్నమాట.
ఇది ముందు ముందు జాగ్రత్తగా తెచ్చి పెడుతున్నారు.
అది
ఏ చాలా బాగున్నాయండి చీరలు, చాలా బాగున్నాయి. టూ థౌజండ్ సిక్స్ నైంటీలో మనకి రష్యన్ క్రేపా కాదు ఏదో అన్నా మర్చిపోయాను, రష్యన్ క్రేప్.
అసలు ఇచ్చు రష్యన్స్ రష్యన్ క్రేప్ చూడండి, మెటీరియల్ చూడండి,
ఇది కూడా చాలా బాగుంది.
two six nine five blouse.
అసలు two six nine five plus quality చూడండి ఎంత బాగుందో.
కొత్త చీరలు పేపర్లు కూడా ఇంకా ఓపెన్ చేయలేదు.
ఎంత బాగుందో అసలు, బ్యూటిఫుల్ సార్. బ్లౌజ్ దీనికి ఎలా వస్తుంది? అన్నింటికి ఇలా డోలా సిల్క్ బ్లౌజ్.
మంచి హెవీ బ్లౌజ్,
ఎల్లోలోనే చాలా బాగున్నాయి కదా. నెక్స్ట్ కలర్ ఇది ఇంకా బాగుంది, బ్లాక్. బ్లాక్ అండి.
print only ప్రింటెడ్లు చూద్దామంటే
వర్క్ చేసేవారికి, ఆఫీస్కి వెళ్ళే వారికి ఇది చాలా బాగుంటాయి ఈ శారీస్. మంచి కలర్స్ ఉన్నాయి, మీరు సెలెక్ట్ చేసుకోండి. బా ఇదైతే భలే ఉంది శారీ.
ఇదంటే ఎలా అంటే వాడి వాడి మీకు ఎన్నాళ్ళు వాడినా కూడా ఏమీ కాదనమాట. ఇది వ్రింకిల్ షిఫాన్ వస్తుంది. ఇది టూ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో
రింకిల్ షిఫాన్ చాలా బాగుంది. డైలీ యూస్కి మనకు చాలా బాగుంటాయండి. ఇది కూడా అంతేనా? Two thousand three ninety five.
three ninety five.
ఇది ఇంకా ఇంకా తక్కువలోనే వస్తుందండి.
అసలు ఈ ప్రింట్ చూడండి ఎంత బాగుందో.
ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్. కానీ మనకి డోలా సిల్క్ డిజైన్లు ఇచ్చారు కానీ ఫ్యాబ్రిక్ మాత్రం రింకిల్ షిఫాన్ చాలా బాగుంది.
అన్నీ కూడా మంచి మంచి కలర్స్ చార్ట్ అనమాట.
మీకు అన్నీ ఇలా ఉంటాయండి.
ఇలా మీకు ప్లెయిన్ మీద కావాలంటే ప్లెయిన్ మీద ఉన్నాయి, లేదు కొంచెం ఇలా స్ట్రైప్స్ వచ్చి ఇది కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది.
ఇది కూడా బాగుంది, కానీ ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది ఫ్యాబ్రిక్. ఇది
ఇది డిఫరెంట్లో డిఫరెంట్ వస్తుంది. ఇది ఇది ఫాయిల్ క్రేప్ వస్తుంది అనమాట.
ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మిడిల్లో కూడా మనకి ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
టిష్యూ ఆర్గంజాలా ఉంటుంది, బట్ ప్రింట్ చాలా బాగుంటుంది. ఇది
టిష్యూ ఆర్గంజా. ఇది ఎంత ఉండొచ్చు?
టూ థౌజండ్ three ninety five three ninety five.
చాలా బాగున్నాయండి. Two thousand three ninety ఫైవ్లో సూపర్ శారీస్ అసలు.
శ్రావణం అంటే శ్రావణం కలెక్షన్ అండి
అదే కదా, బాగున్నాయండి. నాలుగు శుక్రవారాలు కట్టుకోవచ్చు.
యాక్చువల్గా ఇవి ఏఎస్ నగర్ కొత్త స్టోర్ కోసం ఓపెన్ చేసే స్టాక్ అనమాట.
ఓ
ముందుగానే
ఇది పెట్టు, నాకు చాలా బాగా నచ్చింది. ఈ శారీ చాలా బాగుంది. వైట్ అంటే షూటింగ్స్ కాదు కానీ పర్సనల్గా మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి ఈవినింగ్ టైంలో అట్లా. బా బ్లాక్ అయితే తోపమ్మా. టూ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ప్రింట్ కూడా చూడండి అసలు ఎంత నీట్గా ఉన్నాయి
ఓన్లీ జరీకోట మానేసి నువ్వు సర్దుతూ ఉండడం, చక్కగా చీరలు చూపించడం నాకు బాగుంది, చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఏంటంటే టిష్యూ ఆర్గంజా ఫ్యాబ్రిక్లా ఉంది కానీ చాలా స్మూత్ ఉందండి. మనం కూడా కట్టుకోవచ్చు, అంత పలచన కూడా లేదు, మనం కూడా కట్టుకోవచ్చు. మిడిల్ ఏజ్ వాళ్ళు ఇలా డిజైన్కి వెళ్ళొచ్చు, నచ్చితే ఈ డిజైన్ కూడా వెళ్ళొచ్చు. కొంచెం పిల్లలకి వదిలేద్దాం అనుకుంటే ఈ కలర్లకి వాళ్ళు వదిలేసి మనం డార్క్ కలర్కి వెళ్ళొచ్చు.
శారీస్. ఏజ్లెస్ అంటున్నారు. వచ్చేసి ఇప్పుడు కొత్తగా ఒకటి అయింది తెలుసా, షోరూమ్స్కి వస్తున్నారు. ఏం చూస్తారు మేడం అంటే మేము నాగశ్రీ ఫాలోవర్స్ అంటున్నారు.
అయ్యో
ఫాలోవర్స్ ఏనండి మేడం, పట్టా ఫ్యాన్సీ అని చెప్పమంటే ముందు ఆ మాట చెప్పిన తర్వాత అప్పుడు పట్టు కావాలో ఫ్యాన్సీ కావాలో చెప్తున్నారు.
Thank you అండి అందరికీ కూడా, thank you so much. ఇది మనది, మనందరిది ఛానల్, నా ఒక్కదానిది కాదు. ఎందుకంటే ఒక మంచి క్వాలిటీలో మీకు అందించాలన్నదే నా ఆలోచన. అలాగే ఎక్కడెక్కడ బెస్ట్ ఉన్నాయని వెతుక్కుని నేను అందించడానికి ఇది ఒక ప్లాట్ఫామ్. మీ అందరూ హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉన్నట్టే, తర్వాత షాప్లో హ్యాపీగా ఉంటారు. ఇది కూడా బాగుంది.
మేము కూడా మేడం క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఇస్తాము. ప్రమోషన్ పిలిచామంటే కూడా మీరు ఎవరికి చేస్తున్నారు, మీ ఇంపాక్ట్ మాకు రావాలి.
అవును,
మీరు నెగిటివ్ ఇంపాక్ట్లోకి వెళ్ళారనుకోండి మేము కట్ చేస్తాం.
అవును, అంతే కదా.
ఎందుకంటే మేము ప్యూర్ ఇచ్చి మీరు వెళ్ళిపోయి ఎక్కడో మళ్ళీ సెమీలు చేశారనుకోండి ఎంకరేజ్ చెయ్యం, మాకు అవసరం లేదు కూడా.
అవును, ఎందుకంటే మంచి ప్యూర్లు మనకు దొరుకుతుంది. అయినా నా ఇది కూడా అదే కదా, ఇది కూడా చాలా బాగుంది.
మీది రోజుకు ఒక మూడు వీడియోలు రిలీజ్ అవుతుంటాయి మేడం.
అవునమ్మా,
మేము ఓన్లీ ప్యూర్ ప్యూర్ అని చెప్పాను. మేము ప్యూర్ ఇచ్చిన తర్వాత మీ
అదే చీర మళ్ళీ సెమీ పడితే మనకి బా ప్యూర్ ఇచ్చిన వాళ్ళకి బాధ అనిపిస్తుంది, అంతే కదా.
అది ఏ సెలెక్టెడ్గా చేశారనుకోండి
ఎందుకమ్మా మనకి ఇంత మంచి క్వాలిటీ దొరుకుతున్నప్పుడు అంత సెమీలు ఇచ్చి చూపించుకోవాల్సిన అవసరం ఏముంది చెప్పు.
అది
మంచివే ఇద్దాం, ఇష్టమైన వాళ్ళే కొనుక్కుంటారు, కావాల్సిన వాళ్ళు.
టూ థౌజండ్ టూ నైంటీ ఫైవ్లో
ఇది కూడా బాగుంది. Two thousand two ninety five ఇది కలర్ చాలా బాగుందండి. ప్రస్తుతం బ్లూ చాలా బాగుంటుంది, చాలా బాగుంది సారీ.
షేడెడ్ డార్క్ ఉంది, లైట్ ఉంది.
అచ్చా ఓకే, మనకి కింది వైపున డార్క్ వచ్చి పైన లైట్ వస్తుంది.
అది చూడండి మీ yellow
ఇది కూడా చాలా బాగుంది. అన్నీ ఆల్మోస్ట్ ఇంచుమించు ఆ ధరల్లోనే ఉన్నాయి. ఇది ఎంత ఉంటుంది?
two thousand two ninety five.
Two thousand two ninety five. Two thousand two ninety five
సఖీలో offers ఉండవు కానీ ఆఫర్ ప్రైజెస్ శారీస్ మేడం.
బాగుందండి, చాలా బాగుంది. ఇది కూడా బాగుంది. Two thousand two ninety five. వీటిలో ఇవన్నీ చాలా బాగున్నాయి.
శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు, చాలా బాగున్నాయండి.
మంచి పర్పుల్కి
మనకు అన్నీ కూడా ఏంటంటే స్పెషల్, మొత్తం స్పెషల్ శారీస్. ఇది చాలా బాగుంది.
షేర్ చూడండి.
ఇది కూడా హాఫ్ అండ్ హాఫ్ కదా.
అవును madam,
Two thousand two ninety five ఇది.
ఈ శారీ చూడండి
ఇది కూడా బాగుంది. మనకి రింకిల్ షిఫాన్ స్టైల్లో వస్తాయండి ఇవన్నీ కూడా. ఇది కూడా బాగుంది, బార్డర్ పెద్దది వచ్చి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆ వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. లేదంటే అవకాశం ఉంటే స్టోర్ని విజిట్ చేసేయండి, ఎందుకంటే క్వాలిటీ చాలా బాగుంది. ముందు తక్కువ ధర ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇవి చాలా తక్కువ ధరలో వస్తున్నాయి మనకి. బాగుంది, చాలా కలెక్షన్.
ఏ చీరకు ఆ చీర హైలైట్. అదే చెప్పేది సఖీలు ఏంటంటే క్వాలిటీ క్వాంటిటీ రెండు ఇస్తాం అనడానికి ఎగ్జాంపుల్ అనమాట.
అవును. అవును, ఇవి కూడా మనకి చాలా డిమాండ్ ఉన్న శారీస్, మీకు తెలుసు.
చూడండి,
Two thousand two ninety five. ఇది కూడా బాగుంది, మనకి డోలా సిల్క్ టైప్లో వచ్చింది. ఇది కూడా అంతేనండి, two thousand two ninety ఫైవ్లో కాంట్రాస్ట్ బ్లౌజ్.
two thousand two ninety five
ఇవన్నీ అంతే almost Same price.
same price.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఎల్లో. మీరు కలర్స్ చూసుకోండి, ఎందుకంటే చాలా స్టాక్ ఉంది కాబట్టి కొంచెం స్పీడ్ చూపిస్తున్నారు. మీరు స్టోర్కైనా రావచ్చు, లేదంటే వీడియో కాల్లో చూసుకుని కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కలర్స్ అన్నీ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఏఎస్ రావు నగర్లో మనకి ఇటువంటి శారీస్ నుంచి ప్యూర్ అన్నీ ఉంటాయా సురేష్?
ఏ నగర్లో మేడం సపరేట్గా టూ ఫ్లోర్ సెక్షన్ అనమాట. పట్టుకు పట్టు ఫ్యాన్సీ ఫ్యాన్సీ సెక్షన్ కూడా ఫస్ట్ టైం ధర్మవరం అయితే ధర్మవరం, కంచి అయితే కంచి చెప్దాం అనుకుంటున్నాం. జనరల్గా పట్టు చీరలు చూపించేసి సెమీ పట్టు మీకు చెప్పేస్తున్నారు. అలా కాకుండా ప్యూర్ అయితే ప్యూర్, సెమీ ఫస్ట్ నుంచి మనం అదే చేస్తున్నాం.
అవును అవును,
ఏ నగర్కి ఇంకొంచెం స్టెప్ ముందుకు వస్తున్నాం అనమాట.
నిజమండి. కొంచెం ఏఎస్ రావు నగర్లో ఎక్స్క్లూజివ్గా వస్తుంది. ఇప్పుడు మన కేపీహెచ్పిలో ఎలా అయితే మంచి ఎక్స్క్లూజివ్గా శారీస్ ఇస్తున్నారో ఏఎస్ రావు నగర్లో ఇంకా బాగానండి. చాలా బాగున్నాయి శారీస్. త్వరలోనే షోరూమ్ లాంచ్ కాబోతుంది. ఇక వీక్స్లోకి వచ్చేసింది కదా, వీక్స్లోకి వచ్చేసింది. నేను ఆ ఓపెనింగ్ రోజున వస్తానండి, మీరు కూడా రండి.
అతి త్వరలో
సరదాగా అందరం ఒక మంచి వ్లాగ్ చేసుకుందాం. అక్కడ దగ్గరలో ఉన్న నా సబ్స్క్రైబర్స్ వీలైతే ఆ టైం రావడానికి ట్రై చేయండి. నేను వచ్చే టైం కూడా ముందు మీకు నేను రీల్ పెట్టి చెప్తాను, మీరు వస్తే సరదాగా. ఇది చాలా బాగుంది.
శారీ చూడండి,
సరదాగా అందరం ఒక చిన్న వీడియో చేసుకుందామండి పర్సనల్గా.
ఇటాలియన్ క్రేప్ స్టైల్లో వస్తుంది మేడం ఇది. టూ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్కి. పళ్ళు కూడా చూడండి, three ninety five three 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 ninety five.
Two thousand nine nine ninety five త్రీయా? Okay okay. ఇది చాలా బాగుందండి. ఎటు చీరలు బాగుండేటప్పటికి ఇంకా ఎక్కడో అయిపోయాను.
ఆగిపోయారు ఎక్కడో. ఏ చీర నచ్చింది, ఏ చీర నచ్చింది.
అదే కలర్లు రెండు మూడు నచ్చాయి.
అదేదే
చిన్న చీరలు షూటింగ్లకు ఉంటాయి కదా, ఇగో ఈ బ్లూ అయితే ఎంత బాగా నచ్చిందోనండి.
మీ మాటల ప్రవాహానికి మా కలర్లో ఏదో చీర కలరు అడ్డుపడిందని మాకు అర్థమైంది అర్థమైంది.
అడ్డుపడింది అడ్డుపడింది, లేకపోతే గలగలా మాట్లాడేదాన్ని. కానీ కలర్స్ బాగున్నాయండి. ఇంకొకటి ఏంటంటే మంచి ధరలో వస్తున్నాయి. మరి ఏదో మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదులు అలా కాకుండా మనకి చాలా చక్కగా two thousand two ninety five, three ninety five ఆ రేంజ్.
ఎవరికో వేసారు సెట్టారు, ఎక్కడో చెప్పుంటారు three thousand nine nine five అని
అది గుర్తుండిపోయింది.
సెట్టారు వేసారు.
అంటే అలానే కాకుండా నేను అనేది ఏంటంటే చాలా రీజనబుల్గా బెస్ట్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి.
సఖీలో
ఇటువంటి పెద్ద స్టోర్స్లో మనకి తక్కువకు రావడానికి గల కారణం కూడా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నానండి. ఎందుకు వస్తుంది అని అంటే వీళ్ళు బల్క్గా ఒకేసారి రెండు నుంచి మూడేసి వేల రూపాయలు, మూడు వేల చీరల పైన కొంటూ ఉంటారు.
బల్క్లో రెండు రకాలు ఉంటాయి.
ఆహా, అది కూడా ఉంది మళ్ళీ.
ఎందుకంటే update designs, no damage no defect లేని శారీస్ కొనేవాళ్ళు ఒకటి, సూక్ష్మ లోపాలు డ్యామేజ్ శారీస్ ఎవరెవరు ఇస్తారని కొనేది ఒకళ్ళు. రెండు రకాలు ఉంటాయి అన్నమాట. స్టోర్లో చెక్ చేస్తాము, గోడౌన్లో చెకింగ్ ఉంటుంది. మీరు వస్తారు కదా, గోడౌన్లో చెకింగ్ పైన కూడా చూస్తాం. స్టోర్కి రాగానే పీస్ టు పీస్ చెక్ చేస్తాం. మన స్టోర్లో డ్యామేజ్ ఉండదు, మన స్టోర్లో డ్యామేజ్ ఉండవు. ఇంకొక చిన్న ఓపెన్ కూడా మీకు చెప్తాను మేడం. నేను ఎప్పుడు చెప్తా, ప్యూర్ ఎవరు ఇస్తే వాళ్ళు ఆఫర్ ఎవరని చెప్పాను. ఆఫర్ ఇచ్చే షోరూంలో కూడా చూసుకోండి. ఎగ్జాంపుల్ ప్యూర్ మంగళగిరి ఉన్నాయి, ఆఫర్లు ఉండవు. ఎందుకు ఉండవు అంటే ఓపెన్ మార్కెట్, ఓపెన్ ప్రైజెస్. కానీ మీరు చీర తీసుకునేటప్పుడు ఓపెన్ చేసి తీసుకోండి, డ్యామేజ్లు ఎక్కువ ఉంటున్నాయి. మంగళగిరిలో డ్యామేజ్ శారీస్ సిటీలో చాలామంది కొంటున్నారు అనమాట. డ్యామేజ్ శారీస్ కొనే వాళ్ళకి తక్కువగా వస్తాయి, కానీ సేమ్ ప్రైస్కి అమ్ముతున్నారు. మన దగ్గర మీరు ఆన్లైన్లో తీసుకున్న ఓపెన్ వీడియో అడగండి, మన స్టాఫ్ ఓపెన్ వీడియో పెడతారు.
మొన్న ఈ మాటకు అడ్డం వచ్చాను, మేము ఇలాగే ఓపెన్గా చెప్పినప్పుడు ఒకటి కమెంట్ పెట్టారండి. సురేష్ గారు ఇట్లా కమెంట్ చేశారు, ఎవరి తిప్పలు వాళ్ళవి అని అంటాను. అంత మోసం చేసి ఇవ్వాల్సిన అవసరం ఏముందండి, మంచిదే ఇవ్వండి అంతే. మీకు మీకు మౌత్ టాక్ తోటి, పేరు కూడా మీద మర్చిపోయారు, ఇప్పుడు మీకు మౌత్ టాక్ తోటి ఇప్పుడు మీరు మంచి క్వాలిటీ ఇచ్చారనుకోండి, మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికి వస్తారు, మీరే బాగుంటారు, మాలాంటి వాళ్ళ అవసరం కూడా ఉండదు. నేను చెప్పేది అదే. ఇప్పుడు ఎవరి జీవనోపాధి వారిది, అలా అనడం బాగాలేదు. మీరు నువ్వు చూసావా లేదో ఆ కమెంట్ చూసావా?
నేను చూసాను మేడం, అందుకనే ఇప్పుడు ఇస్తున్నాను క్లారిటీ. ఏంటంటే ఓపెన్ వీడియో అడుగుతున్నాను.
అయితే నేను అనేది ఏంటంటే
నేను ఏమన్నా అంటే మా దగ్గర తీసుకున్నా కూడా ఓపెన్ వీడియో మీకు శారీ బుక్ చేస్తుంది, మీ మాట విని ఎక్కడో బుక్ చేసుకుంటారండి. చీర చూపించేది ఒకటి, ఇచ్చేది ఒకటి ఇవ్వకుండా ఏ చీర చూపిస్తున్నా ఆ చీర ఓపెన్ వీడియో కూడా తీసి వీడియో సెండ్ చేస్తాము, తర్వాత డబ్బులు తీసుకోండి.
ఇప్పుడు డబ్బులు మనకి కష్టపడండి. ఆడవాళ్ళం ఏంటంటే చాలా వరకు ఉద్యోగం చేసిన వాళ్ళమైనా, ఇంట్లో ఉండే ఆడవాళ్ళమైనా హస్బెండ్కి చెప్పే చేస్తాం. ఒక రూపాయి ఎక్కువ పెట్టుకున్నామంటే దాచుకున్న డబ్బులు పెట్టి కొనుక్కుంటూ ఉంటాం. చీరల దగ్గర ముఖ్యంగా నగలంటే ఇంకెలాగో హస్బెండ్ కొనాల్సిందే, లేకపోతే మనం దాచిన డబ్బులు ఇద్దరం వెళ్ళి కొనుక్కుంటాం. చీరల దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే ఒక చీర కన్నా వచ్చి ఇంకో చీర అలా డబ్బులు దాచుకుని కొనుక్కుంటూ ఉంటాం. సో ఆడవాళ్ళు ఎవరూ మోసపోకూడదండి. నా ఆలోచన కూడా, ఇప్పుడు నేను ఇంత కష్టపడి షాప్ షాప్కి వెళ్ళి చేయాల్సిన అవసరం కూడా లేదు, సాధ్యమైనంత బెస్ట్ ఇవ్వాలనేదే నా ఆలోచన. సో మీరు ఇక్కడని కాదు ఎక్కడ కొన్నా కూడా ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టుగా చక్కగా అన్నీ మీరు అడగండి. ఇప్పుడు రెండు వేల రూపాయలు కూడా ఎవరికి ఊరికే రావు, అడిగి చక్కగా క్వాలిటీ చూసుకుని తీసుకోండి.
ఒకటే మేడం, స్టోర్కి వస్తే శారీ ఓపెన్ చేసి పట్టు చీర అయితే పవర్లూమ్ హ్యాండ్లూమ్ అడగండి. తస్మాత్ జాగ్రత్త కాన్సెప్ట్ అనమాట.
అంతే.
పవర్లూమ్ హ్యాండ్లూమ్ అడగండి.
ఆన్లైన్ తీసుకోవాలంటే ఓపెన్ వీడియో, ఒకవేళ మన నచ్చకపోతే ఎక్స్చేంజ్, మేము ఒప్పుకుంటున్నాం.
అంతే.
మేము ఇచ్చేది ప్యూర్ ప్రొడక్ట్ అన్నప్పుడు
ఇప్పుడు గతంలో నేను హౌసెస్లో ఉన్న వాళ్ళది కూడా చేసినప్పుడు నాకు విరోధాలు కూడా అందుకే వచ్చాయండి. నేనంటే నచ్చకుండా పోయాను. ఓపెన్ చేసి చూపించండి, డబ్బులు పెట్టి కొనుక్కున్నాడు, మీకు ఏంటి అవసరం అయితే ఒక స్టాఫ్ని పెట్టుకోండి, తప్పేం లేదు. నేను వస్తున్నాను కష్టపడి మీకు కస్టమర్స్ని మీకు తీసుకొస్తున్నాను, మరి అలాంటప్పుడు నీకు బాధ ఏముంది? ఒక మనిషిని పెట్టుకుని చక్కగా చూపించవచ్చు కదా. రెండోసారి అడిగితే విసుక్కున్నారట పాపం వాళ్ళు, ఒకళ్ళు నాకు మెసేజ్ చేసి చెప్పారు.
మనకు ఎలా ఉండదు మేడం.
సో ఇలా చాలా ఉంటాయండి. సరే, ఈ టాపిక్ మేము ఇంకోసారి మాట్లాడితే బాగుంటుంది. చీరలు అయితే సూపర్గా ఉన్నాయి.
టిష్యూ కోట హ్యాండ్ పెయింట్ మీద అవుట్లైన్ థ్రెడ్ వర్క్. శారీకి బ్లౌజ్ చూసామంటే సేమ్ ఇలా డోలా బ్లౌజ్ వచ్చింది. ఎయిటీన్ నైంటీ ఫైవ్లోనే, eighteen ninety five.
నైన్టీన్ నైంటీ ఫైవ్లో చాలా, Eighteen ninety five. నాకు ఇవి బాగా నచ్చాయి సురేష్, ముందు పక్కన పెట్టవా.
అక్కడ అయిపోయారు మీరు, ఇంక మాట్లాడరు ఇంకా.
ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగుందండి, వీటి దగ్గర మైండ్ ఆగిపోయింది నాకు. ఇందులో అయితే నాలుగు ప్లాన్ ఉందండి. ఈ వెరైటీ కూడా చాలా బాగుంది. ఈ వెరైటీ ఒకటి వేయలేదు నువ్వు, ఒకసారి వేసేసి. ఈ కలర్ నేను సెలెక్ట్ చేసుకున్నాను.
ఆవిడ మీ కొలీగ్ అంట మీతో పాటు, అదే మొన్న మీరు చీర తీసుకుని ఇచ్చారు కదా, ఆవిడ ఒక మూడు చీరలు సెలెక్ట్ చేసి ఉంచమని చెప్పన్నారు వీడియోకి వస్తే.
అవునవును, అచ్చా, ఓకే ఓకే.
లక్ష్మి గారు.
ఇది కూడా చాలా బాగున్నాయి శారీస్. ఇందులో ఒకటండి కలరు ఇది అనుకుంటున్నాను నేను, టిష్యూ ఇంతవరకు కట్టలేదని.
ఇదేమో two thousand
Two thousand four nine తక్కువలోనే ఉంది.
four ninety five. ఇది
కలర్ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు చాలా బాగుంది కలర్. ప్లస్ మళ్ళీ మనకి టిష్యూలో కూడా స్మూత్గా ఉంది. ముఖ్యంగా మనకు సరిపోతుంది బాగా, మిడిల్ వాళ్ళు పిల్లలు కూడా బాగా కట్టుకోవచ్చు. ఇది ఒకటి తీసుకున్నానండి, లైట్ కలర్. ఇది కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది షూటింగ్ మాట గురించి కాదు కానీ జర్నీస్కి దానికి బాగుంటుంది. అయ్యో, జర్నీస్కి దానికి బాగుంటుంది అని
మీరు ఇవాళ వీడియో చేస్తే రేపు పొద్దున్న వీడియో రిలీజ్ చేసేటైతే వీడియో చేయండి. మీరు ఎప్పుడో వీడియో రిలీజ్ చేశారు అనుకోండి, ఈ చీరలు అయిపోతాయి. మీ సబ్స్క్రైబర్లు ఏమో మమ్మల్ని అడుగుతున్నారు.
అయిపోతాయి. ఇప్పుడేమో బెదిరింపు, రేపే రిలీజ్ చేస్తారా లేదా?
బెదిరింపు కాదండి, ఇప్పుడు చీరలు అయిపోతున్నాయి అనుకోండి.
ఆ రెండు చీరలు బాగుంది. ఇది కూడా బాగుంది. ఇది ఏమొస్తుంది ఫ్యాబ్రిక్? ఇది కొంచెం లెనిన్లా ఉంది కదా.
సెమీ ఇప్పుడు మీరు ప్రింటెడ్ ప్యూర్ దుపియానా కట్టారు.
ఆహాహా,
బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అనుకుంటే ఇలా టూ థౌజండ్లో.
చాలు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి నాకు ఒక మూడు చీరలు పెట్టడానికి కావాలండి. సో ఇలా సెలెక్ట్ చేసుకోవచ్చు నేను కదా. టూ థౌజండ్లో మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
వీడియోలో చెప్పడం కాదండి, రియల్గానే కొంటుంది.
ఇది బాగుంది కలర్, ఇది బాగుంది. అంటే అన్నీ వైలెట్లు అని కాదు కానీ బాగుంది ఈ శారీ ఒకటి బాగుంది.
ఇది ఫోర్టీన్ ఫార్టీ ఫైవ్.
టూ థౌజండ్ fourteen forty five.
ఇది fourteen forty five
ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది.
semi linen, semi linen
కానీ లెనిన్ చాలా బాగుంది. ప్లస్ మనకి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు, డైలీ యూస్కి బాగుంటాయి ఇవి కదా.
హైలైట్ అండి ప్రింట్లు.
ఇవన్నీ కూడా మీకు బడ్జెట్ రేంజ్ అంటే ఫోర్టీన్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి ఈ శారీస్ త్రీ థౌజండ్ బిలోలోనే మనం చూపించాము. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా హాయిగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. బాగున్నాయి ఈ శారీస్ సురేష్. ఫస్ట్లో మనం చూపించినవి ఇంకా బాగున్నాయి కలర్స్. ఫస్ట్లో వేసాం కదా, ఏ కలర్ కా కలర్.
ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ అండి.
ఈ బ్లూ ఒకటి చాలా బాగుంది. షూట్స్కి మధ్య బ్లూ బాగుంటుంది. దేనికి దానికి చాలా బాగున్నాయండి. ఇవి ఇవి కూడా బాగా నచ్చాయి. అది ఫ్యాబ్రిక్ వేరు, మళ్ళీ ఇది ఫ్యాబ్రిక్ వేరు కదా, సేమ్ ఫ్యాబ్రిక్.
సేమ్ ఫ్యాబ్రిక్, ప్రింట్లు బట్టి కలర్ని బట్టి కూడా.
అచ్చా, ఫస్ట్లో మనం ఈ షిఫాన్ రష్యన్ క్రేప్ వేసావు చూసావా, ఈ రష్యన్ క్రేప్లో చాలా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది రష్యన్ క్రేప్లో. ఇంకా ఎల్లో ఎల్లో శారీ అండి, చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నిజంగా సఖీ కేపీహెచ్పిలో ఏదో నా షాపింగ్ లాగా అయింది పాప, మీకు చూపించి సరిగ్గా చూపించినట్లేదు, ఏమనుకోవద్దు. మీరు కావాలంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. చాలా బాగున్నాయి శారీస్. మనకి క్వాలిటీ బాగుంది, ప్లస్ ధర కూడా చాలా తక్కువ ఉంది కదా. సో మీరు ఆన్లైన్ ద్వారా అయినా హాయిగా తీసుకోవచ్చు. బాగున్నాయండి. ప్రస్తుతం ఇవే మనకి చాలా చోట్ల చూస్తున్నాము, రేట్లు డిఫరెన్స్ ఉన్నాయి అంతే, అంతమించి ఏం లేదు. సఖీలో మనకు వచ్చే ధర మాత్రం చాలా తక్కువ ఉంది. మీకు మళ్ళీ ఏమైనా అంటే సురేష్ బాధపడతాడు.
సఖీలో రెండు రేట్లు రెండు మాటలు ఉండవు మేడం, ఒకటే రేటు టూ థౌజండ్. దేనికి ఒకటే ఫిక్స్ two six nine five
బాగుందండి, చాలా బాగుంది. ఇందులో కూడా మీకు కలర్స్ దొరుకుతాయి. బ్లాక్ రెడ్ కూడా చాలా బాగుంది.
బ్లూ.
బ్లూ అది ఓకే, అది కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఖచ్చితంగా ఇది మీకు యూజ్ అయ్యే వీడియో అండి. చాలా బాగున్నాయి. ఫోర్టీన్ నైంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి త్రీ థౌజండ్ వరకు ఉన్నాయి. Thank you so much. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.